అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఊహించని భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక వాలంటీర్లను జాయిన్ చేయడానికి మనకు తేదీ అనేది ఫిక్స్ చేశారంటే వారు విధుల్లోకి మళ్ళీ కూడా చేరడానికి వారికి డేట్ అనేది విడుదల చేశారు. అలాగే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా వాలంటీర్లను కొనసాగిస్తూ వారికి జీతం 10,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక జీతం కింద వారికి 10,000 రూపాయలు ప్రతి నెల కూడా జీతం ఇవ్వబోతున్నారు. ఇక పూర్తి వివరాలు అంటే మనకు వాలంటీర్లను 5 సంవత్సరాల పాటు కొనసాగిస్తారా లేకపోతే మనకు మధ్యలోనే తీసేస్తారా, ఇలా రకరకాల ప్రశ్నలు అయితే ఉన్నాయన్నమాట వాలంటీర్లకు సంబంధించి. దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే పనిచేశారు గత ప్రభుత్వంలో. ఇక దయచేసి వాలంటీర్లు అందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఉన్న వారందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు సమాచారాన్ని తెలుసుకోవాలి అనుకుంటే, ఎవరికంటే అందరికంటే ముందుగానే మీరు ఎవరి సహాయం లేకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే మనకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి, మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే మనకు పనిచేయడం జరిగిందనమాట. అంటే గౌరవ వేతనం అనేది తీసుకుంటూ ప్రభుత్వానికి, ప్రజలకు సేవ చేయడం జరిగింది. ఇక చాలామంది దాదాపు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 1,00,000 మందికి దాకా మనకు రాజీనామా అయితే చేయడం జరిగింది, 1,00,000 మంది దాకా. ఇక మిగిలిన వాళ్ళు అయితే రాజీనామా చేయకుండా అలాగే కొనసాగుతున్నారు. ఇక గత నెల నుంచి వారికి గౌరవ వేతనం కూడా ఇవ్వట్లేదు అనమాట. ఇక ఈ నేపథ్యంలోనే వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేదా అని వారి డౌట్ అయితే వచ్చింది. ఇక ప్రభుత్వం కూడా మనకు ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజుల్లో మనకు చెప్పడం అయితే జరిగింది. మన మంత్రి, మనకు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థకు సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా మనకు ఈ వ్యవస్థను అయితే తీసివేయము, ఈ వ్యవస్థను అయితే కొనసాగిస్తామని కూడా పలుమార్లు అయితే చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి నెల రోజుల పైన గడుస్తున్నా కూడా మనకు వాలంటీర్లను అయితే వినియోగించుకోలేదన్నమాట. వాలంటీర్లను పక్కన పెట్టేశారు. ఇక వాలంటీర్లను ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది అనేది మీరు కనుక నిశ్చితంగా గమనిస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వాలంటీర్ల మీద చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయి గతంలో. ఏంటంటే ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారని, ఇక ఎలక్షన్స్ సమయంలో చాలామంది మనకు వాలంటీర్లు అందరూ కూడా వైసీపీకి ఓటు వేయాలని చెప్పారని, ఇలా రకరకాల కంప్లైంట్స్ అయితే వాలంటీర్ల మీద అయితే రావడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి మనకు దాదాపు 90,000 మందికి పైగా రాజీనామాలు చేశారు. ఇక మిగిలిన రాజీనామా చేయని వారైతే ఇంకా 1,00,000 మంది దాకా ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో రాజీనామా చేసిన వాళ్ళు అలాగే రాజీనామా చేయని వాళ్ళు, ఎందుకంటే వీరు ముఖ్యంగా అక్కడ వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే వీళ్ళంతా కూడా వైసీపీ కార్యకర్తలు, వారికే అప్పట్లో మనకు వాలంటీర్ ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది. వారు 5,000 రూపాయల గౌరవ వేతనానికి పనిచేశారంటే పక్కాగా వాళ్ళు వైసీపీ కార్యకర్తలని ముద్ర వేయడం జరిగిందనమాట వాలంటీర్ల మీద. అప్పట్లోనే చాలా కంప్లైంట్లు వచ్చాయి మన ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వానికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా. అయినా కూడా మనకు వాలంటీర్ల భవిష్యత్తు అగమ్య గోచరం అవుతుందని మన సీఎం గారు ఏంటంటే మనకు హామీ ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. ఇక్కడ అదే చెప్తున్నారు ఇప్పుడు కూడా సీఎం గారు, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నాం కానీ ఈ గతంలో ఉన్నటువంటి వాలంటీర్లనే కొనసాగిస్తామని ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థ అయితే ఉంటుంది, కానీ గతంలో పనిచేసిన వారు, రాజీనామా చేసిన వారు కానీ రాజీనామా చేయని వారు కానీ అయితే ఉండరని ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆశ అయితే వదిలేయండి. వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్ వ్యవస్థ, కానీ మీరుండరు, ఇది పక్కా అన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం అయితే సూచనలు అయితే చేసింది. ఇక ఇప్పటికే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. ఎందుకు అంటే ఒకవేళ మిమ్మల్ని కొనసాగించేటట్లయితే గత నెలలోనే మీ దగ్గర పెన్షన్లు అయితే పంపిణీ చేయించేవారు. అంటే ఎవరైతే రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్ల ద్వారానే మనకు పెన్షన్ పంపిణీ అయితే చేసేవారు అనమాట. కానీ ఇక్కడ అలా జరగలేదు. కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్లంతా కూడా గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారని, ఇక ఆ వాలంటీర్లందరినీ కూడా మనకు కొనసాగించే అవకాశం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కొత్త వాలంటీర్ల నియామక ప్రక్రియ అయితే చేపట్టబోతున్నట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ కొత్త నియామక ప్రక్రియ అయితే పగడ్బందీగా జరుగుతుందని, ఇక గతంలో ఉన్నట్లు డిగ్రీ క్వాలిఫికేషన్ ఏం లేదు, కానీ మనకు ఇంటర్మీడియట్ అర్హతగా మనకు ఈ వాలంటీర్లను అయితే నియామకం చేసుకుంటామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. ఇక నిన్న అసెంబ్లీలో మనకు సమావేశం అంటే ఈ సందర్భం వచ్చినా కూడా వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందని మాత్రమే మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అప్పుడు కూడా చెప్పారు. కానీ గతంలో ఉన్నటువంటి వాలంటీర్లను కొనసాగిస్తామని మనకు ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి మీకు వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది. గతంలో పనిచేసిన వారైతే ఉండరనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా చూసుకుంటే కొత్త వాలంటీర్ల నియామక ప్రక్రియ అయితే చేపట్టబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త వాలంటీర్ల నియామక ప్రక్రియలో కూడా కేవలం 3 సంవత్సరాలు మాత్రమే వాలంటీర్లుగా కొనసాగిస్తారు. తర్వాత వారికి స్కిల్ డెవలప్మెంట్ అంటే వాళ్ళకి ఏదైనా మరొక పని మీద వారికి ట్రైనింగ్ ఇచ్చి వారిని వాలంటీర్ల నుంచి ఆ విధంగా ఆ యొక్క పనిలోకి వాళ్ళు స్వతహాగా వారు ఏదైనా వర్క్ చేసుకోవడానికి అవకాశం, స్కిల్ డెవలప్మెంట్ అనేది నేర్పించి ప్రభుత్వం అయితే వారికి ఆ విధంగా రిక్రూట్మెంట్ అనేది చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి కొత్త నియామక ప్రక్రియ అయితే ఉంటుందండి. వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది. గతంలో పనిచేసిన వాలంటీర్లు ఉండరు క్లియర్గా చెప్పాలంటే. ఇక కొత్త వాలంటీర్లు అయితే వస్తారు. కొత్త వాలంటీర్లు వచ్చినా కూడా కేవలం 3 సంవత్సరాలు మాత్రమే కొనసాగుతారు. ఈ 3 సంవత్సరాల్లో కూడా వారికి వచ్చినటువంటి పనినైతే ప్రభుత్వం తరపున వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఇక ఆ పూర్తి అయిపోయిన తర్వాతనే మనకు ఈ వాలంటీర్లుగా తీసేసి ఆ వర్క్లోకి వాళ్ళనైతే పంపించేయడం జరుగుతుంది అనమాట. ప్రభుత్వ కార్యాచరణ అయితే ఇదనమాట. మీరు కావాలంటే కూడా వెయిట్ చేసి కూడా చూడండి. ఇదే అనమాట. ప్రస్తుతానికి పాత వాలంటీర్లకైతే ఆశలు అయితే వద్దు మీరు, ఎందుకంటే మీకు ఇప్పటికే జీతాలు కూడా పెట్టలేదు. అంటే జీతాలు కూడా ఇవ్వలేదంటే, గౌరవ వేతనం కూడా ఇవ్వలేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వానికైతే చాలా, గత ప్రభుత్వానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే గత ప్రభుత్వానికి కూడా ఈ వాలంటీర్ల వల్లే చాలా వరకు చెడ్డ పేరు వచ్చిందని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మనకు వాలంటీర్లను అయితే కొనసాగించే అవకాశం అయితే లేదు. కొత్త వాలంటీర్ల వ్యవస్థను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకురాబోతున్నారు. మాట ఇచ్చినట్లుగానే 10,000 రూపాయల వేతనం ఇస్తారు. 3 సంవత్సరాలు పని చేయించుకుని వారికి ఏదైనా ట్రైనింగ్ ఇచ్చి వేరొక పనులకి వారిని పంపించడానికి అవకాశం అయితే ఉంది. ఇది వాలంటీర్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఈ యొక్క వీడియోని షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.